ఈరోజు ఆదోని పట్టణంలోన నిన్నటి రోజున ఢిల్లీ జేఎన్టీయూ యూనివర్సిటీకి వెళ్ళడం జరిగింది. మరి కారణం ఏంటంటే, గతంలోన DSF జిల్లా అధ్యక్షుడిగా కర్నూలు జిల్లాకు కొనసాగించడం జరిగింది. మరి నిన్నటి రోజున ఢిల్లీ జేఎన్యూ వైస్ ప్రెసిడెంటు మరియు జనరల్ సెక్రటరీ ముంతే ఫాతిమా, తర్వాత జనరల్ తర్వాత ఈ DSF నాయకుల్ని జేఎన్యూ యూనివర్సిటీలోన మాట్లాడడం జరిగింది. మా వాళ్ళు ఏం చెప్పడం అంటే, ఢిల్లీ జేఎన్యూ యూనివర్సిటీలోన రాష్ట్రంలోన ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు అయితేనేమి, తర్వాత మెడికల్ కాలేజ్ సమస్యలు అయితేనేమి, హాస్టల్ సమస్యలు అయితేనేమి, రాష్ట్రంలోన విద్యా విధానాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు ఈరోజు మెడికల్ కాలేజ్కి సంబంధించి తీసుకున్నారు, వ్యతిరేకంగా ఈరోజు తీసుకోవడం జరిగింది. అంటే పీపీపీ పద్ధతిలో కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలోనే విద్యా విధానం పైన వ్యతిరేక విధానాలు, నియామకాలు తీసుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం. కావున మేము ఒకటే డిమాండ్ చేసేది ఏమంటే, రాష్ట్రంలోనే ఈరోజు రాష్ట్ర నాయకుడిగా, DSF రాష్ట్ర నాయకుడిగా నన్ను నిన్నటి రోజున నియమించడం జరిగింది. ఆల్రెడీ చాలా గ్రూపుల్లో కూడా పెట్టడం జరిగింది. కాబట్టి నేను రోజున ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ అగ్రనేతలతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి కార్యక్రమాలకు కూడా మీరు కార్యక్రమాలు పాల్గొనాలని మేము మాట్లాడడం జరిగింది. కావున రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్థి సంస్థలకు ముందుండి DSF విద్యార్థి సంఘంగా అనేక జిల్లా మండలాల కేంద్రాల్లోన ధర్నా కార్యక్రమాలు DSF ఆధ్వర్యంలో రానున్న రోజుల్లోన రాష్ట్ర నాయకుడిగా ఈరోజు కొనసాగుతున్న పరిస్థితి. ఎందుకంటే జిల్లా నుంచి ఒక చిన్న స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి క్యాడర్ వరకు ఈరోజు బలోపేతం చేసుకుంటూ DSF యూనియన్ని నడుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు సొసైటీలో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎక్కడెక్కడే సమస్యలు ఉన్నాయి, విద్యారంగ సమస్యలు ఎక్కడెక్కడే ఉన్నాయి, హాస్టల్ సమస్యలు ఎక్కడెక్కడే ఉన్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము DSF రాష్ట్ర నాయకుడిగా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు ఏవైతే విద్యారంగ సమస్యలను తుంగులో తొక్కి ఏవైతే ఈరోజు నియమాలు మీరు క్యాబినెట్ మీటింగ్లో తీసుకుంటున్నారో విద్యా వ్యవస్థ గురించి ఒకసారి ఆలోచన చేయండి అని మేము DSF రాష్ట్ర నాయకుడిగా ఈరోజు అడుగుతూ ఉన్నాను. కాబట్టి రానున్న రోజుల్లో DSF మరింత బలోపేతం చేసి నాయకులు నియమించుకొని జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా నియమించుకునే దానికి మేము సిద్ధమవుతామని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, DSF రాష్ట్ర నాయకుడిగా నన్ను ఢిల్లీ జాయింట్ యూనివర్సిటీలో నియమించడం జరిగింది.